Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా. దేశపు సీమ కాడి చూస్తున్నారు, రెండు కూడా రామచిలుకల్లో ఉన్నాయి. మరి రైతు సంతకు మరి ఏ విధంగా అలంకారం చేశారు కూడా మనకు కనిపిస్తున్నాయి. తాళ్ళు కానివ్వండి, మరి ఇలాంటి తాళ్ళు మనం అయితే. ఏనా మీవేనా కాడి?
మావేనా.
మీ పేరు?
వీరేష్.
వీరేష్, ఎక్కడి నుంచి వచ్చారు?
లింగాపురం.
లింగాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
గట్టు మండలం,
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.80 చెప్పాను.
1,80,000 ప్లస్. మరి 1,80,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి సేద్యానికి భరోసా ఏం చెప్తారు?
ఫుల్ భరోసా ఏమిటికైనా కానీ ఎవరైనా కట్టుకొని డబ్బులు.
ఎవరైనా కానీ వచ్చి కట్టుకొని చూస్తే కూడా రేటు మాట్లాడుకోవచ్చు అంటారు. ఇవి రైతులేనా?
రైతులే రైతులే.
అదే మరి ఏనా పళ్ళ భాగంలో ఉన్నాయి, రెండు కలిపినాయి, రెండు కూడా అన్ని కలిపినాయి.
కడలు వేసినాయి.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి అయితే మనకు. దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నా మీ దగ్గర కాడివి?
3 సంవత్సరాలే. 3 సంవత్సరాలే.
3 సంవత్సరాలు అయిందా? ఎంత పడినాయి తాళ్ళు మాకు?
మొత్తం సోమానమే, ఒక 20,000 సోమానం ఉండదు ఎద్దుల మీద.
ఎద్దులువే
ఎద్దుల మీద సోమానం ఒక 20,000 ఉంది.
20,000, 20,000 దాకా ఉన్నాయా సామానమే? వారిని. అవునవునా, కనిపిస్తున్నాయి కదా. మీ నెంబర్ చెప్పండి.
83 09 08 95 91.
83 09 08 95 91. రైట్. ముడి పట్టాలు కానివ్వండి, తాళ్ళు కానివ్వండి, మూడాలు కానివ్వండి, దాదాపు మరి ఇంటి దగ్గర ఏమన్నా ఉన్నాయా? ఇంకా మస్తు ఉన్నాయంటారా?
ఇంకా ఉన్న మస్తున్నాయి.
రైతులంటే ఎద్దులంటే ప్రేమేనా?
ఫుల్.
జాస్తి ప్రేమ. ఏనా సైజులు ఉన్నాయా ఇంటి దగ్గర?
ఏం లేవు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి రైతు వారి దేశపెద్దులు కదా, మరి సేద్యానికి కానీ ఏమాత్రం డోకలేనట్టు మరి చూసుకోవచ్చు. ఎల్లికోడు మీరు సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.